Hello hi friends, welcome back to Shannu Vlogs and Tips. అందరు బాగున్నారా? అయితే చాలా బాగున్నానండి. Please hit the bell icon. So నా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. నా వీడియోస్ అనేది డైలీ మీరు చూడొచ్చండి. సో ఈరోజు వీడియోలో వచ్చేసి ఒక మంచి మోరల్ అండ్ ఎథిక్స్ ఉన్న ఒక నీతి కథ అనేది మీరు అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఒక గ్రామంలో రామయ్య అనే మంచి నీతిమంతుడు ఉండేవాడండి. ఆయనకు విజయ్ అనే కుమారుడు ఉన్నాడు. విజయ్ తెలివైన వాడైనా చిన్న చిన్న అబద్ధాలు చెప్పటం, ధనం కోసం ఏదైనా చేయాలనుకోవటం అలవాటుగా మారింది. ఒకరోజు విజయ్ తన తండ్రిని ఇలా అడిగాడు, నాన్న, ధనం సంపాదించేందుకు ఏమైనా చిన్న మార్గం అయితే ఉందా అని. అప్పుడు రామయ్య చిరునవ్వుతో ఇలా అన్నాడు, ఒక చిన్న పరీక్ష పెడతాను తండ్రి, దాన్ని విజయవంతంగా పూర్తి చేస్తే నీకు ధన సంపాదన రహస్యాన్ని చెబుతాను అని ఇలా అన్నాడండి. అప్పుడు విజయ్ ఆసక్తిగా సమ్మతించాడు. అప్పుడు రామయ్య అతనికి ఒక పిడికెడు గోధుమలు ఇచ్చి, ఇవి రేపటికి నాకెందుకో తెచ్చి చూపు అని అన్నాడు. అప్పుడు విజయ్ మొదట తన తల్లిని అడిగాడు. ఆమె కొంత గోధుమలను పిండిగా చేసి వంట చేసేసింది. అప్పుడు ఆ తండ్రి చూసి, ఇవి నువ్వు సంపాదించినవి కావు, మరోసారి ప్రయత్నించు విజయ్ అని అన్నాడు. తరువాత విజయ్ ఒక రైతు దగ్గరికి వెళ్ళి, నా దగ్గరున్న గోధుమలకు మరో అంత గోధుమలు ఇస్తే నువ్వు ఎక్కువగా పెంచుకోవచ్చు అని చెప్పాడు. రైతు విజయ్ని చూసి ఇలా నవ్వి, నీ తండ్రి నీకు ఓ నీతి నేర్పించాలనుకుంటున్నాడు, నీ తండ్రి మాట వింటే మంచిదవుతావు అని చెప్పాడు. దాని తర్వాత విజయ్ కష్టపడి పొలం పని చేసి తన శ్రమతో గోధుమలు సంపాదించాడు. అవి తండ్రికి చూపించాడు. అప్పుడు ఆ తండ్రి రామయ్య చిరునవ్వుతో, ఇప్పుడే నీకు ధనం సంపాదన రహస్యమేలా తెలియాలి. శ్రమ లేకుండా వచ్చినది నిలబడదు. నీతిగా కష్టపడి సంపాదించినదే నీ దగ్గర నిలుస్తుంది అని అన్నాడు. ఆ రోజు నుంచి విజయ్ నిజాయితీగా కష్టపడి పనిచేసి ధనాన్ని సంపాదించసాగాడు. సో ఈ నీతి కథ యొక్క సారాంశం, అలానే దీని మోరల్ మీకు ఏమనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ కథ విన్నాక నాకైతే ఒక నీతి సారాంశం అయితే గుర్తొచ్చింది. మనం కష్టపడి శ్రమ చేసి అలానే ప్రతి ఒక్కరితో నిజాయితీగా మనం ఉంటే మన సంపాదన మన జీవితాన్ని మనల్ని పైకి రావతీయటానికి ఈ శ్రమ, ఈ నిజాయితీ మన వెన్నంటూ ఎప్పుడూ ఉంటుందని నా అభిప్రాయం అండి. మనం కష్టపడకుండా ఒకరిని ఇబ్బంది పెట్టి ఆ సంపాదన, ఆ ధనం మనం లబ్ధి పొందాలనుకుంటే ఆ ధనం మన దగ్గర ఎప్పుడూ నిలబడదు అని నా అభిప్రాయం ఫ్రెండ్స్. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు అయితే ఒక మంచి నీతి కథ అయితే మనందరం తెలుసుకుందాము. Thank you so much for watching my videos. Please మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోవటం మర్చిపోద్దు. అలా చేసినట్లయితే నా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. Thank you for all.